అమెరికా వెళ్ళాలనేది ప్రతి ఒక్కరికి కోరికండి. అలాంటి కోరికే నాకు ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా ఇంగ్లీష్ సినిమాలు చూడటం, ఆ ప్రభావం వల్ల ఎప్పుడైనా మన జీవితంలో ఒక్కసారైనా అమెరికా వెళ్తామా అనేటువంటిది నా మనసులో బాగా నాటుకుపోయింది. దానివల్ల ఏమో ఏంటో కానీ నా కోరిక అయితే సంకల్పం గొప్పదైతే పని ఈజీగా అయిపోతుంది అంటారు కదండి. అలాగే నాకు ఇలాగ అయిపోయిందండి పని. నాకు 2016లో మొట్టమొదటిసారిగా అమెరికా వీసా కోసం అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత నాకు లక్కీగా ఫస్ట్ విజిట్లోనే నాకు వీసా అప్రూవల్ అయింది. ఫస్ట్ టైము అంటే నాకు 2026 వరకు ఉన్నదండి. ఆ రకంగా నేను అమెరికా పర్యటన చేశాను. జనరల్గా నేను టూరిస్ట్ వీసా మీద వెళ్ళానండి. చాలామంది చదువుకుని వెళ్తూ ఉంటారు. నేను ఇంజనీరింగ్ చదువుకోలేదు. ఆ రోజుల్లో నాకు కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంపిటీషను, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల నేను ఇంజనీరింగ్ చదువుకోలేకపోయాను. తర్వాత ఏదో ఆల్టర్నేటివ్గా ట్రై చేశాను కానీ ఇంజనీరింగ్ కోరిక అయితే తీరలేదండి. ఎట్టకేలకు మొత్తానికి అమెరికా 2017లో తొలిసారిగా కాలు మోపామండి. ఎక్కడ కాలిఫోర్నియాలో కాలు మోపాం. అక్కడి నుంచి మీకు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ అన్నీ కూడా తిరిగి దాదాపుగా 35 రోజులు మేము అమెరికాలో ఉన్నాం. అమెరికా పర్యటనలో ఒక అద్భుతమైనటువంటి ట్విస్ట్ జరిగింది. ఈరోజు నేను మీ దగ్గరుండి ఇవాళ మాట్లాడుతున్నానంటే కేవలం ఆ భగవంతుడి యొక్క కృప వల్లే నేను ఈరోజు మీ ముందున్నాను. ఎందుకంటే ఆ రోజే నాకు ఆఖరి రోజు అవ్వాలి. అదేంటనేది మరో వీడియోలో చెప్తాను నేను. అది చాలా గ్రేట్ ఎస్కేప్ మాట. అమెరికాలో ఊహించినటువంటి పరిణామం నుంచి మేము బయటపడ్డాం. దానివల్లే మళ్ళీ నేను ఈరోజు మీ ముందు ఈ వీడియోలు చేయగలుగుతున్నానంటే, ఇక అమెరికా పర్యటనలో చూసుకుంటే కనుక మాకు ఒక కోరిక ఉన్నదండి. అంటే కాలిఫోర్నియా నుంచి, అంటే లాస్ ఏంజల్స్ నుంచి దాదాపుగా లాస్ వెగాస్, అంటే లాస్ వెగాస్ అంటే అదొక భూతల స్వర్గం. మొత్తం ప్రపంచ దేశాలు, ప్రపంచ జోదశాల అన్నమాట అండి. క్యాసినోలు, అన్ని రకాల గేమ్స్, ఇంకొకటి కాదన్నమాట అండి, అన్ని రకాలు ఉంటాయి. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి పర్యాటకులు అందరూ కూడా అమెరికా వస్తే కనుక మీకు లాస్ వెగాస్ వెళ్లకుండా వెళ్ళరండి. అంత అద్భుతమైనటువంటి నగరం. అక్కడే మాకు జరిగినటువంటి ట్విస్ట్ అది చెప్తాను నేను. అంటే అది ఇప్పుడు ఇందులో చెప్తే లెంగ్తీ అయిపోతుంది వీడియో, అందుకని ఈ వీడియోలో చెప్పడం కుదరదు. మేము ఈ లాస్ ఏంజల్స్ నుంచి అంటే అది మినీ ఇండియా అనమాట అండి. ఎక్కువ మంది ఇండియన్స్ ఉంటారు. అక్కడి నుంచి బై రోడ్డు మేము లాస్ వెగాస్ వెళ్ళామండి. ఇది చాలా అద్భుతమైన ట్రిప్పు. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళిపోతే ఏం తెలియదు కదండి. ఇలాగ ఆ రోడ్డు మార్గంగా ఉండా వెళ్తే కనుక మాకు 1.5 days 2 days పట్టిందండి. 2 డేస్ పట్టినప్పుడు మధ్య మధ్యలో ఆగటం, ఇలా వెళ్ళటం అంతా జరిగింది. ఇది ఏంటంటే మార్గ మధ్యంలో ఒక యాపిల్ తోట అనమాట అండి. యాపిల్స్ ఉంటాయండి, చాలా చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంటాయండి. ఊరికనే మన కింద రాలిని మనం ఏరుకుంటే చాలండి, అవి కలెక్షన్ చేసి వాళ్ళకి ఇస్తే చాలు, మన దగ్గర ఎలాంటి ఛార్జ్ చేయరు. పైగా అక్కడ వర్క్ చేసినందుకు కింద రాలి తెగిపడినటువంటి కాయలు ఏరినా కానీ, లేదంటే కనుక ఆ చెట్టుకున్నటువంటి కాయల్ని మనం కోసి వాడికి ట్రేలో పెట్టించినా కానీ వాడికి మనకి ఎంతో కొంత మనకి లేబర్ ఛార్జెస్ కింద ఇస్తాడు. ఎందుకంటే అమెరికాలో ప్రతిదీ కూడా లేబర్ కాస్ట్ విపరీతంగా ఉంటుందండి. ఈవెన్ మీరు 5 స్టార్ హోటల్లో ఉన్నా కూడా మీకు ఇలాగ స్విచ్ నొక్కితే బాయ్ వచ్చి సర్వీస్ చేసేటువంటి పరిస్థితి ఉండదండి. మనమే అన్నీ తెచ్చుకోవాలి, డిస్పోజల్స్ ఉంటాయి, అన్నీ కూడా మన పనులు మనమే చేసుకోవాలి, మన ప్లేట్ మనమే కడుక్కోవాలి, మన కంచం మనమే కడుక్కోవాలి. ఎందుకంటే లేబర్ కాస్ట్ విపరీతంగా ఉంటుంది కాబట్టి అక్కడ ప్రొవైడ్ చేయరు. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయండి, చాలా ఉంటాయి. మీకు అమెరికాలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీకు $10లోని బతకచ్చు, $100లోని బతకచ్చు రోజుకి. మీరు ఆ మెక్డొనాల్డ్లో ఒక చిన్న లంచ్ తీసుకున్నారనుకోండి $7 ఉంటుంది. అదే మీరు ఇండియన్ బఫెట్కి వెళ్ళారనుకోండి ఎక్కడన్నా $200 ఉంటుంది. సో యాజ్ you like, మన ఇష్టం అన్నమాట అండి. ఆ రోజుల్లో నాకు ఛానల్ అది లేదు కాబట్టి కొన్ని మెమరీస్ అయినా నా సొంతంగా ఉంచుకోవడానికి తీసినటువంటి విజువల్స్తో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే అమెరికా అయితే మనకంటే వైశాల్యంలో 5 రెట్లు పెద్దది, జనాభా తక్కువ, 30 కోట్ల మంది జనాభా ఉంటారు కాబట్టి చాలా ఇల్లు చాలా దూరం ఉంటాయండి. కొంత ఎక్స్ప్లోర్ చేయగలిగాను నేను. అమెరికాని విజిట్ చేయాలంటే ఒకసారి 2 సార్లు, ఒక నెల 2 నెలల్లో జరిగేటువంటి పని కాదు, చాలా రోజులు పడుతుంది అనమాట అండి. నేను ఇప్పటికి 3 టైమ్స్ వెళ్ళానండి. కొన్ని వీడియోస్ అయితే మాత్రం నా దగ్గర ఉన్నాయి. ఇది 2017లో నేను అమెరికాలో పర్యటించినటువంటి దృశ్యాలండి. ఇంకా చూడండి ఆ విజువల్స్ ఎలా ఉన్నాయో, ఇంకా విశేషాలు ముందు చెప్తాను నేను.
మనకి ఏ దేశం వెళ్ళినా కూడా ఇలాంటి పెద్ద పెద్ద టాలెస్ట్ బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద రోడ్లు ఇవే కనబడతా ఉంటాయండి. కానీ మనం అక్కడ స్టడీ చేయాల్సింది ఏంటంటే అక్కడ ప్రజల యొక్క జీవన విధానం ఎలా ఉంది, అక్కడ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి, అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి అనేది మాత్రమే పరిశీలించాలండి. అది స్టడీ చేయాలంటే కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. మేము చూసిన తర్వాత నాకు భారతదేశం చాలా అభిమానం పెరిగింది, ప్రేమ పెరిగింది. ఎందుకంటే అది ఒక 5 స్టార్ హోటల్ లాంటిది. అమెరికా లేకపోతే ఆస్ట్రేలియా, కెనడా ఈ దేశాలన్నీ కూడా ఏంటంటే ఒక 5 స్టార్ హోటల్ మాదిరిగా ఉంటాయండి. మనం రోజు కూడా స్టార్ హోటల్లో ఉండగలమా? ఉండలేము. అలాగే అమెరికాలో కూడా ఎక్కువ రోజులు ఉండడం అనేది చాలా కష్టం అండి. ఇంకా ఉద్యోగరీత్యా ఉపాధి రీత్యా వెళ్ళడం అనేది అది వేరే విషయం. కాబట్టి నేనేమనుకుంటానంటే సాఫ్ట్వేరో లేకపోతే ఇంకోటో ఇంకోటో వెళ్తే ఒక లిమిటెడ్ పీరియడ్ వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించుకుని ఇండియా వచ్చేసి ఇక్కడ మన దేశంలో ఏదైనా బిజినెస్ కానీ ఏదన్నా ఆపర్చునిటీ కానీ చేసుకుంటే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. నేను మా మేనల్లు మేనగోళ్ళు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇదే చెప్తూ ఉంటాను నేను. అక్కడ కల్చర్ అంతా వేరు, మనము ఉన్నటువంటి భూమి వేరు, వేదభూమి, కర్మభూమి, సంప్రదాయాలు, కట్టుబాట్లు, చాలా గొప్ప సంస్కృతి సంప్రదాయం ఉన్నటువంటి దేశం అండి మనది. అక్కడ ఎవడెవడో పట్టించుకోడు, ఒకడొకడితో మాట్లాడు, ఒక ఇల్లు చూస్తే ఇంకో చోటన ఉంటుంది, తల్లిదండ్రులు మాట్లాడుకోరు, కొడుకు పిల్లలతో మాట్లాడుకోరు. అందుకేనండి మదర్స్ డే, ఫాదర్స్ డే ఇలా రకరకాల డేస్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని కొన్ని అయితే మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయండి. కొన్ని అభివృద్ధి పదంలో నడిపేటువంటి కొన్ని విషయాలు ఇవన్నీ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే చాలా చాలా మనం పాశ్చాత్య నాగరికతలో నేర్చుకోవాల్సినవి ఉంటాయండి. డిసిప్లిన్ అండి మెయిన్. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా టూర్ ప్యాకేజీలో వెళ్తూ ఉంటామండి. మేము అంటే మాకు కావాల్సినట్టు కస్టమైజ్డ్ టూర్ని డిజైన్ చేసుకుంటామండి. ఆ డిజైన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి పికప్ డ్రాప్ మనం ముందే పెట్టుకుంటామండి. అప్పుడు పెట్టుకున్నప్పుడు ఏమైందంటే ఎప్పుడు కూడా మనకి ఇండియన్ డిసిప్లిన్లో ఉంటాం కదండి, మనం ఒక 10 నిమిషాలు అటు ఇటు వెళ్తాం. మనం 10 నిమిషాలు అటు ఇటు వెళ్తే కనుక క్యాబ్ బోర్డు వెళ్ళిపోతాడండి, మళ్ళీ వేరే చూడాలి. చూడండి ఇక్కడ ఉన్నది ఇది మ్యాజిక్ పాయింట్ అంటారనమాట అండి. ఈ మ్యాజిక్ పాయింట్ ఏంటంటే జనరల్గా బాల్ కిందకి వెళ్ళాలి కదండి, పైనుంచి వేస్తే కింద నుంచి పైకి వెళ్తూ ఉంటుంది. గురుత్వాకర్షణ శక్తి రివర్స్లో ఉన్నదండి. The magic point అనేది అక్కడ ఒకటి ఉన్నదండి. అమెరికాలో అక్కడ విజిట్ చేసాం. అక్కడ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళాం. మీకు ఎక్కడ కూడా చూసినా కూడా యుఎస్లో కానీ ఫారిన్ దేశాల్లో కానీ ఎక్కడా కూడా మీకు హెచ్డి ఫార్మెట్లో ఉన్నట్టే ఉంటాయండి. మొత్తం సీన్లన్నీ కూడా చాలా నీట్గాని చాలా హైజీనిక్ కానీ ఉంటాయి. కాబట్టి మనం ఫ్రేమ్ ఎక్కడ పెట్టినా కూడా చాలా చాలా అందంగా కనబడతాయి. మనం ఎన్ని రకాల మోడల్ ఉంటాయంటే ప్రపంచంలో లేని మోడల్స్ అన్నీ కూడా ఇంకా అమెరికాలోనే ఉంటాయి. ఎందుకంటే అది ప్రపంచానికి పెద్ద అన్న కదండి. అందుకనే ట్రంప్ ఇవాళ ఆడిస్తున్నాడు, మొత్తం ప్రపంచాన్నే ఆడిస్తున్నాడు అండి. ఒక డాలర్తో ప్రపంచాన్నే ఆడిస్తున్నాడు. ఎక్కడో కస్టమ్ డ్యూటీ పెరిగితే మొత్తం దేశాలన్నీ కకావికలం అయిపోయి ఈక్వేషన్స్ మారిపోతున్నాయండి.
అమెరికాలో మేము చాలా చాలా ప్రదేశాలు తిరిగామండి. మేము చేసినట్టు షాపింగు, అలాగే యూనివర్సల్ స్టూడియో విజిట్, ఇలా రకరకాల కొన్ని వీడియోస్ అయితే నాకు హార్డ్ డిస్క్లో ఉన్నాయండి. అవి మరో వీడియోలో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వీడియో లెంగ్దీ అయిపోయింది. జస్ట్ కొన్ని వీడియోస్ మాత్రం చూపించాను. యూనివర్సల్ స్టూడియో అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అవతారు, హ్యారీ పాటర్లు ఇలాంటి సినిమాలన్నీ కూడా తీసిన సెట్టింగ్స్ అవన్నీ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటాయి. అయ్యో మరో వీడియోలో మీకు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోపై మీరు ఏమనుకుంటున్నారు, ఈ విజిట్పై మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. తప్పనిసరిగా నేను దానికి రిప్లై చేస్తాను. అలాగే కొన్ని కొన్ని దృశ్యాలు అమెరికాలో చూసినటువంటి కొన్ని ప్రదేశాలు, ఇంపార్టెంట్ ప్లేసెస్ గురించి మాకు ఒకటి రెండు వీడియోల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then bye అండి, ఉంటానండి.
This is life. This is life.